హాయ్ హలో అందరికీ, welcome or welcome back to Ramya's all in one channel. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆంధ్ర స్టైల్ సాంబారు ఎలా ప్రిపేర్ చేయాలో ఒకసారి నా వీడియోలో చూడండి. 2 ఉల్లిపాయలు, ఒక క్యారెట్, ఒక ఆనమకాయ ముక్క నేను యాడ్ చేశాను. ములక్కాయ ముక్కలు, టమాటాలు, పచ్చిమిరకాయలు కూడా యాడ్ చేశాను. ఇందులో కొంచెం పసుపు, ఉప్పు వేసి కొంచెం బాగా 70% బాగా ఉడికిపోవాలండి. చూడండి, బాగా మగ్గిపోవాలి. ఇందులోనే 1.5 స్పూన్ కారం యాడ్ చేస్తున్నాను. మీ టేస్ట్కి తగ్గట్టు మీరు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇదిగోండి, మగ్గిపోయింది. నేను ముందే ముద్దపప్పు చేసి పెట్టుకున్నాను. పప్పును మెత్తగా చేసి ఇందులోనే చింతపండు రసం కూడా యాడ్ చేసేస్తున్నాను. ఇవి ఒక 4 పొంగులు వస్తే సరిపోతుందండి. ఇందులో కొంచెం నేను కొత్తిమీర, కరివేపాకు కూడా యాడ్ చేశాను. కొంచెం బెల్లం ముక్క కూడా యాడ్ చేశానండి టేస్ట్కి. ఇప్పుడు పోపు వేసుకుంటున్నాను. పోపు దినుసులన్నీ యాడ్ చేస్తున్నానండి. దీంట్లో ఎల్లుల్లిపాయ రెమ్మలు, ఎండుమిరగాయలు కూడా యాడ్ చేశాను. కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేశాను. మీకు నచ్చితే ఇంగువ కూడా యాడ్ చేయొచ్చు. అంతేనండి, తాలింపులు వేసేయండి. చాలా టేస్టీగా ఉంటుంది. అంతేనండి, రెడీ అయిపోయింది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. లైక్ చేయండి, కమెంట్ చేయండి. Bye bye.